రాష్ట్రంలో
సెంట్రల్ కిచెన్ వెంటనే, సెంట్రల్ కిచెన్ వెంటనే రద్దు చేయాలి.
అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలను మర్చి పాత చంద్రబాబు నాయుడు అవతారం ఎత్తి పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు వంట ఏజెన్సీల ద్వారా వేడిగా శుభ్రంగా వండి వార్చేటువంటి వంట ఏజెన్సీలను రద్దు చేసి కాంట్రాక్టర్లకు అప్పజెప్పేదానికి పూనుకున్నాడు.
సెంట్రల్ కిచెన్ వెంటనే చేయాలి. సెంట్రల్ కిచెన్ వెంటనే. కార్మికులపై తిరగరాస్తున్న కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి, కార్మికుల ఒత్తిడి పెంచుతున్న కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి వర్ధిల్లాలి. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సెంట్రల్ కిచెన్ వెంటనే, సెంట్రల్ కిచెన్ వెంటనే, సెంట్రల్ కిచెన్ వెంటనే, పెండింగ్లో ఉన్న జీతాలు బిల్లులు వెంటనే, పెండింగ్లో ఉన్న జీతాలు బిల్లులు వెంటనే, ఉన్న జీతాలు బిల్లులు వెంటనే ఇవ్వాలి.
నేను మారిన మనిషిని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఏమాత్రము మారలేదు. మారకపోగా ఈరోజు దాదాపు 85, 86 వేల మంది పేద మహిళా కార్మికుల కడుపు కొట్టేదానికి శ్రీకారం చుట్టినాడు. ఎన్నికల సందర్భంగా మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించి మెరుగైన జీతాలు ఇస్తానన్నాడు.
పెండింగ్లో ఉన్న జీతాలు బిల్లులు వెంటనే. కార్మికులకు మెనూ ఛార్జీలు పెంచాలి.
పిల్లలకు మధ్యాహ్న భోజనానికి సంబంధించి మెనూ ఛార్జీలు పెంచుతానన్నాడు.
కార్మికులకు మెనూ ఛార్జీలు పెంచాలి. కార్మికుల ఐక్యత.
ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకుంటానన్నాడు.
కొడుతున్న కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి నశించాలి.
కానీ పేద కార్మికుల కడుపు కొడతా ఉన్నాడు ఈరోజు.
కేంద్ర రాష్ట్ర వైఖరి నశించాలి.
అదే సందర్భంలో పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలను సంబంధించి కాంట్రాక్టర్లకు అప్పచెప్తా ఉన్నాడు.
కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి.
అధిక వేడిలో వండినటువంటి వంటలు సంబంధించి నాణ్యత లేవని, నాణ్యత ఉండవని, పోషకాలు పోతాయని చెప్పేసి doctor Umadevi commission, justice Umadevi commission report ఇవ్వడం జరిగింది. ఆ పద్ధతిలో వంటలు చేయరాదని చెప్పేసి పిలుపు ఇవ్వడం చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో చంద్రబాబు నాయుడు ఈరోజు కొనసాగిస్తా ఉన్నాడు. ఎవరి కోసం? కాంట్రాక్టర్ల కడుపు నింపేదానికోసం. ఎవరి కోసం? ఉండి మాగలకు ఈరోజు కాంట్రాక్టర్లు అప్పచెప్పేదానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి పేద బడుగు బలహీన వర్గాల పిల్లల అభ్యున్నతి కోసం నిజంగానూ పాటుపడేవాడు అయితే వంట ఏజెన్సీలను కొనసాగించాలి.
సెంట్రల్ కిచెన్ వెంటనే, సెంట్రల్ కిచెన్ వెంటనే రద్దు చేయాలి. సెంట్రల్ కిచెన్ వెంటనే రద్దు చేయాలి.
పేద మహిళా కార్మికుల కొరకు కృషి చేసేవాడివైతే వంట ఏజెన్సీలను కొనసాగించాలి.
సెంట్రల్ కిచెన్ వెంటనే. కార్మికులపై తిరగరాస్తున్న కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి, కార్మికుల ఒత్తిడి పెంచుతున్న కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి వర్ధిల్లాలి.
అదే సందర్భంలో మిమ్మల్ని నేను తీసేయలేదు కదా, కొనసాగిస్తున్నాను కదా అని చెప్తా ఉన్నాడు. 3000 రూపాయలతో ఏ విధమైనటువంటి పద్ధతిలో బతుకుతారో లెక్క చెప్పాలి చంద్రబాబు నాయుడు.
ఏఐటీయూసీ, ఏఐటీయూసీ.
చంద్రబాబు నాయుడు తాగేటువంటి నీళ్ల ఖరీదెంత, ఆయన వాడేటువంటి ఆహారం ఖరీదెంత?
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సెంట్రల్ కిచెన్ వెంటనే, సెంట్రల్ కిచెన్ వెంటనే, కిచెన్ వెంటనే, జీతాలు బిల్లులు వెంటనే,
కానీ ఒక కుటుంబం 3000 రూపాయలతో నెలంతా బతకాలంట. ఎట్లా బతుకుతారో ఆయన చెప్పి చూపిస్తే, చేసి చూపిస్తే అర్థమవుతారు. కాబట్టి ఇటువంటి కళ్ళవల్లి మాటలు, పనికిమాల మాటలు మానుకొని ఈ ప్రభుత్వం వెంటనే కదిలి ఈరోజు వారి జీతాలు పెంచండి.
పెండింగ్లో ఉన్న జీతాలు బిల్లులు వెంటనే, పెండింగ్లో ఉన్న జీతాలు బిల్లులు వెంటనే ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న జీతాలు బిల్లులు వెంటనే.
వారి జీతాలు పెంచి కనీస వేతనాలు అమలు పరచండి.
కార్మికులకు మెనూ ఛార్జీలు పెంచాలి.
అమలు పరిచేంత వరకు కనీసం నెలకు 10,000 రూపాయలైనా కానీ వంట ఏజెన్సీలకు ఇవ్వాలని చెప్పేసి పిల్లలకు నాణ్యమైనటువంటి మంచి ఆహారం, పోషకాహారం అందించాలంటే ఇచ్చేటువంటి మెనూ ఛార్జీలను.
కార్మికులకు మెనూ ఛార్జీలు పెంచాలి. కార్మికుల ఐక్యత. కొడుతున్న కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర వైఖరి.